మన జీవితంలో దేవుని యొక్క కార్యాన్ని ఎందుకు అపార్థం చేసుకుంటాం మనం అంటే, దేవుడు తన నూతన కార్యాన్ని, అభివృద్ధిపరిచే కార్యాన్ని, మనల్ని దీవించే కార్యాన్ని, ముఖ్యంగా దేవుని యొక్క నూతన కార్యము ఉద్భవించే ప్రాంతాలు చాలా సార్లు మనం అపార్థం చేసుకోవడానికి ప్రధాన కారణంగా భావిస్తాం. ఎందుకంటే అబ్రాహాము జీవితంలో ఈ వాగ్దానము దేవుడు సెలవించక మునుపు ఏ ఏ ప్రాంతాల్లో పిలుపు యొక్క పునాదులు పడ్డాయో ఒకసారి మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. అబ్రహాము తన జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు పొందాడు. అయితే దేవుని ఉన్నతమైన పిలుపు పొందినప్పుడు అబ్రహాము తండ్రి ఆ పిలుపును, అబ్రహాము తండ్రి ఆ వాగ్దాన దేశం వైపు బయలుదేరాడా లేదా? వాగ్దానం అబ్రహాం తండ్రికా అబ్రహాంకా? అబ్రహాంకి. అయితే అబ్రహాం బయలుదేరినప్పుడు అబ్రహాం తండ్రి కూడా బయలుదేరాడా లేదా? ఆదికాండము చాలాసార్లు మనం ఈ సత్యాన్ని మర్చిపోయి కొన్నిసార్లు ఎందుకు దేవుడు ఇలా అనుమతిస్తాడో అర్థం కాదు మనకు. ఆదికాండము 11వ అధ్యాయం 31, 32, Genesis chapter 11 verse 31 and 32. 31, 32 కలిసి చదువుదాం. తెరహు తన కుమారుడు అబ్రహామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడు లోతును తన కుమారుడు అబ్రహాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. చాలు. ఇప్పుడు కనాను దేశం వెళ్ళడానికై విశ్వాస యాత్ర ఆరంభించిన వీరి జీవితంలో ప్రముఖులు ఎంతమంది? అంత కష్టమైన ప్రశ్న అడగొద్దు కాబట్టి. వాగ్దాన దేశం ఎవరెవరు బయలుదేరారు అదని చెప్పండి. వాగ్దాన దేశం బయలుదేరింది అబ్రహాం ఒక్కడేనా? అబ్రహాంతో పాటు ఇంకెవరైనా తోటి ప్రయాణికులు ఉన్నారా? ఎవరున్నారు? అబ్రహాం షారా లేదు, గుడ్డి గుర్తు. ఇంకా అబ్రహాము షారా, తర్వాత అబ్రహాము షారా అయితే అబ్రహాం యొక్క నాన్న ప్రధాన వ్యక్తి బైబిల్ రాస్తుంది తెరహు. ఆయన పేరేంటండి? తెరహు. ఇప్పుడు తెరహుతో పాటు అబ్రహాం ఉన్నాడు, అబ్రహాముతో పాటు సారై ఉంది. ఇప్పుడు తెరహుతో పాటు వాళ్ళ మనుమడు కూడా ఉన్నాడు. మనుమడి పేరేంటి? ఆ మనుమని యొక్క తండ్రి పేరేంటి? హారాన్. అంటే లోతు యొక్క నాన్న పేరేంటండి? హారాను. ఒక మాటలో చెప్పాలంటే హారాను మరణించాడు. హారాను మరణించాడు కనుక ఇప్పుడు యాత్రలో ప్రముఖులు ఎంతమంది? ఎందరు? నలుగురు. నెంబర్ 1 తెరహు, అబ్రహాము, షారా, లోతు. ఇప్పుడు నలుగురు ఎటు వెళ్దామని బయలుదేరారు. ఈ నలుగురు డెస్టినీ ఏంటి? నలుగురు గమ్యస్థానం ఏంటి? కానాన్. ఒప్పుకుంటారా?
యాత్ర స్టార్ట్ అయిన ఫస్ట్ పిలుపు వైపు పరుగులేసిన, పిలుపు వైపు వెళ్దామని ఆలోచించుకొని యాత్ర ఆరంభించిన వారి జీవితంలో ఆదికాండం 11వ అధ్యాయం 32వ వచనం అందరం కలిసి చదువుదాం. తెరహు బ్రతికిన దినములు 207 ఏండ్లు, తెరహు హారానులో మృతి పొందెను. ఇప్పుడు అబ్రాహాము జీవితంలో మొదటి గాయం, మొట్టమొదటి గాయం, తన తండ్రి ఏమాడు? చనిపోయాడు. ప్రియ సోదరి సోదరుడా, ఆలోచించు. వాగ్దాన దేశం వైపు బయలుదేరదామని, వాగ్దాన భూమి యొక్క దర్శనములు పిలుపును పొంది బయలుదేరదామని ఆశపడుచున్న అబ్రహాము జీవితంలో మొట్టమొదటి గాయం ఏంటంటే తన సొంత తండ్రిని ఏం చేశాడు? కోల్పోయాడు. మన భాషలో, తెలుగు భాషలో అంటారు కదా, శుభమా అంటూ బయలుదేరితే, ఇంకా fill the blanks suitable words. బయలుదేరదాం అనుకుంటే ఏమైందంటే ఫస్ట్ ఫస్టే మృత్యువుతో స్టార్ట్ అయింది అని. ఇప్పుడు చెప్పండి, మృత్యువుతో స్టార్ట్ అయితే అది శుభమా అశుభమా? అట్లా సైంటిస్ట్లా కూర్చోద్దండి. మృత్యువుతో స్టార్ట్ అయితే మీరు ఏమంటారు? మనం అందరం ఏమంటాము? శుభం అంటామా అశుభం అంటామా? అశుభం అంటాం కదా. ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం. చాలాసార్లు ఇక్కడే మనం మర్చిపోతాం. Genesis 12:1, English Bible. ఇక్కడ గమనించుతాం, అందరం కలిసి చదువుకుందాం. Genesis 12:1 English స్క్రీన్లో చూద్దాం. మరణ వార్త విన్నారు. మరణ వార్త విన్న వెంటనే, శోకము గురించిన వార్త విన్న వెంటనే, బైబిల్లో 12వ అధ్యాయం మొదటి వచనం రాస్తుంది. Genesis chapter 12 verse 1, మొదటి పదం చూడండి. Now the Lord had said unto Abram, now get thee out of thy country, from thy kindred, from thy father's house, unto a land that I will show thee. తండ్రి మరణించాడు. తండ్రి గృహంలో నుండి, దేశంలో నుండి నువ్వు బయలుదేరు, నేను చూపించబో దేశం నువ్వు బయలుదేరాలి. ఎప్పుడు? నౌ. అప్పుడు అడగాల్సిన ప్రశ్న, నవ్వుకి ముందు ఏం జరిగింది? నవ్వుకి ముందు ఏం జరిగిందండి? తండ్రి మరణించాడు. ప్రియ సోదరి సోదరా, మరణించిన ఆ ప్రాంతంలోనే మొట్టమొదటిగా పిలుపు యొక్క నిర్ధారణ, the seal of the calling, పిలుపు యొక్క నిర్ధారణ ముద్ర ఎక్కడేశాడు దేవుడు? మరణపు లోగిడిలో. Listen to this carefully. Biggest game changer of the calling and the seal of God's call actually took place, and the birthplace was the death of his own father.
చాలాసార్లు మన జీవితాల్లో అనుభవించే దుర్ఘటనలు మన భాష ప్రకారము కొన్నిసార్లు అవి మరణం కావచ్చు. వాటిని మనం చూసే కోణం ఎప్పుడు కూడా ఏమంటామంటే అండి, మరణం నిజముగా ఆశలను ఏం చేస్తుంది? అడియాశలు చేస్తుంది. కానీ వారి యాత్రలో మొట్టమొదటిగా అబ్రహాం జీవితంలో దేవుని పిలుపును పొందిన అబ్రహాము వారి కుటుంబం కూడా ఎటువైపు బయలుదేరారు? వాగ్దాన దేశం కనాను వైపు బయలుదేరితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్న మరణించిన ఆ సంఘటన ఆ ప్రాంతంలోనే ఉన్నత దేవుని యొక్క పిలుపు ఏమైందండి? ముద్రించబడింది. Let me tell you this, God seals the ultimate purpose and calling of your life in the most rock bottom experience of a tragedy. గుండె పగిలే శోకపు గాయముల్లో క్రీస్తు దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు జన్మస్థలం అవుతుందనే సత్యం దయచేసి మర్చిపోవద్దు. The birth place of God's calling is truly the place of death of his own father. తండ్రి మరణించే గాయం ఎవరికి తెలుస్తుందండి? తండ్రిని కోల్పోయినకు తెలుస్తుంది. సరే, ఇప్పుడు ఉన్నతమైన పిలుపు పొందాడు, లే బయలుదేరు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు అన్నాడు. తండ్రి ఇంటిని విడిచిపెట్టాలంటే వాస్తవంగా తండ్రి లేని ఆ ప్రాంతంలో విడిచిపెట్టి బయలుదేరి వస్తూ ఉంటే ఇప్పుడు వారి యాత్రలో రెండో వ్యక్తి ఎవరండి? వారి అబ్రహాం యొక్క సహోదరుని యొక్క కుమారుడు. ఆయన పేరేంటి? లోతు. చూడండి, ఇంట్లో ఫస్ట్ ఎవరు చనిపోయారు? నాన్నకంటే ముందు ఎవరు చనిపోయారు? అబ్రహాం యొక్క అన్న చనిపోయాడు. అంటే లోతు యొక్క నాన్న చనిపోయాడు. తర్వాత ఎవరు చనిపోయారు? తర్వాత అబ్రహాం యొక్క నాన్న చనిపోయాడు. బాగా వినండి, అబ్రహాం యొక్క బ్రదర్ చనిపోయాడు, తర్వాత అబ్రహాం యొక్క నాన్న చనిపోయాడు. కానీ ఆ మృత్యువు ఒడిలో ఉన్నతమైన దేవుని పిలుపు జన్మస్థలంగా మార్చబడింది. అర్థమైన చేయొద్దండి. Don't let disease, don't let defeat, don't let death destroy your calling or your vision. వాస్తవంగా పిలుపు పుట్టింది ఎక్కడండి? ఆ విషాదములోనే. సరే, ఇప్పుడు రెండు గాయాలు చూశాడు, దెబ్బ మీద దెబ్బ రెండు పడ్డాయి కదా. బయలుదేరి ఇప్పుడు అందరి లోటుని, అందరి ప్రాంతాలని ఎవరిలో చూసుకుంటున్నాడు? లోతులో చూసుకుంటున్నాడు. ఎందుకంటే నాన్న బాధ, నాన్న లేడన్న బాధ, సహోదరుడు లేడన్న బాధ, పిల్లలు లేరన్న బాధ, ఇవన్నీ కలిపి అగ్రిగేట్గా క్యుములేటివ్గా ఎవరి మీద చూసుకుంటున్నాడు? లోతు మీద చూసుకుంటా ఉంటే జరిగిన విషాదగాథ ఏంటంటే, లోతు పనివారు, అబ్రహాము పనివారు ఆస్తి విస్తారమైనందుకు ఏం చేసుకుంటున్నారట?
తగాదాలు పట్టుకుంటా ఉండేసరికి వారిద్దరి మధ్యలో కలహం వచ్చేసరికి అబ్రహాం పరీక్షించి, నిజంగా నా సమస్తము నా లోతే కదా, అయినా సరే లోతు కుటుంబము, లోతు పనివారు నా పనివారు కొట్లాడుకుంటుంటే అది పనివాళ్ళ గొడవ అవుతుంది కానీ మా గొడవ కాదు కదా. ప్రేమ సమస్త పాపాలు ఏం చేస్తుంది? కప్పేస్తుంది కదా. ఎంత ప్రేమ ఉందో చూద్దామని, సరే అయ్యా నీకు ఎటు వెళ్ళాలనుకో వెళ్ళుకో, నువ్వు కోరుకో, వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలంటే వెళ్ళు, నీ దిక్కున్న చోటుకు నువ్వు వెళ్ళు, నువ్వు ఏది బెస్ట్ సెలెక్ట్ చేసుకుంటావో అది నీకుంటుంది, నువ్వు విడిచిపెట్టేస్తావు కదా, రిజెక్ట్ చేస్తావు కదా, రిజెక్ట్ చేసింది నాకుంటుంది అని చెప్తే, బాగా వినండి, ఒక్క నిమిషం కూడా ఆలోచించలే ఎవరు, ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించలే. కండ్ల ముందే ఒక్క నిమిషం కూడా కనీసం అయ్యా ఎందుకు అట్లా అన్నావు, తాతయ్య లేడు, నాన్న లేడు, పిల్లలు లేరు, నా సమస్తం నువ్వే అయ్యావు, అలాంటి నిన్ను విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోతా? నీకు పిలుపు ఉంది, దేవుడు పిలుచుకుంది ఎవరిని? నిన్ను కదా. 12వ అధ్యాయం మొదటి వచనంలో ఆ పిలుపు నుండి నేను వెళ్ళిపోతే నేను ఆ పిలుపు నుంచి రాలిపోతాను కదా, ఆ తప్పు చెయ్య జాలనని ఆ రోజు ఒక మాట లోతు చెప్పుంటే స్టోరీ వేరేగా ఉండేది. ప్రియ సోదరి సోదరు జాగ్రత్త. దేవుడు పిలుచుకున్న పిలుపు అబ్రాహాముతో ఉంటే ఆ అబ్రాహాము దూరం వెళ్ళిపోతున్నావు అంటే అర్థం ఏంటంటే పిలుపు నుంచి కూడా ఏమవుతావు? దూరం అయిపోతావు. సరే దూరం అయిపోయాడు, గుండె గాయం అయిపోయింది ఎవరికండి? అబ్రహాంకి. ఎందుకంటే ఒక్క నిమిషం కూడా వెనకలు తిరిగి, not even single second, ఒక్క నిమిషం కూడా వెనకలు తిరిగి చూడలే. కానీ ఈరోజు ఈ నెల మన వాగ్దానం ఏంటండి? అభివృద్ధినిచ్చు దేవుడు. ఒక మాట చెప్తాను, మూడు గాయాలు, తండ్రిని కోల్పోయిన బాధ, సోదరుని కోల్పోయిన బాధ, లోతు సొంత కుటుంబంలో కన్నబిడ్డ లాంటి కోల్పోయిన బాధ, ఈ మూడు బాధలు తట్టుకోలేక బాధపడతా ఉంటే చూడండి, మొట్టమొదటిసారిగా ఈ వాగ్దానం ప్రస్తావన ఆదికాండం 13వ అధ్యాయం, Genesis 13:14, all of us together. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తర తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు, ఎందుకనగా నీవు చూచి నీ దేశం అంతటి నీకు నీ సంతానం సదాకాలం ఇచ్చింది, మరియు నీ సంతానం భూమి మీద నుండి రేణువుల విస్తరింపజేస్తాను, భూమి మీద నుండి రేణువుల లెక్కింపగలిగిన యెడల నీ సంతానం కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి దేశం యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించు, అది నీకు ఇచ్చేదని అబ్రాహాముతో. ఎప్పుడు దేవుడు దీవించాడు అబ్రహాముని? ఈ ప్రాముఖ్యమైన అంశానికి వస్తాం. వృద్ధి పొందించు దేవుని అనుభవం ఎప్పుడొచ్చాడు? లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత. ఈ మాట చెప్తే దయచేసి ఫీల్ అవ్వద్దు. నీ ప్రపంచం అనుకున్నవారు, నా అనుకుని నువ్వైతే ఎవరి గురించి అయితే వెళ్ళొద్దు అనుకున్నావో వారు ఒకవేళ దేవుడు అనుమతించి నిన్ను దూరం చేస్తే ఆ గాయములో పుట్టేదే ఈరోజు వాగ్దానపు నిర్ధారణ. The covenant gets sealed in the very place of tragedy.
దేవుడు ఎవరిని ఓదార్చాలని, ఎవరిని ఆదరించాలని దేవుడి వాక్యం విడుదల చేస్తున్నాడో బహుశా నేరుగా దేవుడిని హృదయాన్ని ఆదరించునుగాక. నా నాన్నని ఎందుకు కోల్పోయాను, నా తల్లిని ఎందుకు కోల్పోయాను, నా భార్యని, నా బిడ్డని, నా భర్తని, ఒక గాయం కాదండి, గాయం తర్వాత గాయం దేవుడు ఎందుకు చేస్తున్నాడు అంటే అది నీకు ఇప్పుడు ప్రస్తుతం తెలియదు. కానీ అబ్రహాం జీవితంలో వాస్తవంగా ఆ నిబంధన వారసుడుగా, నిబంధన వాగ్దాన పిలుపులో సంపూర్ణంగా స్థిర పునాది వేయబడింది ఎక్కడంటే మరణం జ్వలించిన ప్రాంతం నిబంధన జ్వలించిన ప్రాంతంగా మార్చబడింది. మరణ మృదంగం మోగిన ప్రాంతం, గాయాల పాలైన గుండెల్లో దేవుని నిబంధన ఏమైందండి? స్థిరపరచబడింది. ఎందుకు చెప్తున్న మాట అంటే, చాలాసార్లు మన జీవితంలో దేవుడు అలా చేయకపోయింటే బాగుండు, ఎందుకు ఇలా గాయాల మీద తీసుకెళ్తున్నాడు అంటే ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. గాయము చేయువాడు దేవుడే, గాయము కట్టేది కూడా దేవుడే. ప్రభు అంటాడు, మృతి నొందించువాడను నేనే, బ్రతికించువాడను. అసలు మృతి ఎందుకు అనుమతించాలి? బ్రతికించే సామర్థ్యం ఉన్న దేవుడు మృతి ఎందుకు అనుమతించాలంటే, ఆ మృతి అనుభవించిన ఆ గాయపు ఒడిలోనే దేవుని నిబంధన ఏమవుతుందండి? జన్మిస్తుంది. You understand the reason? ఒక మాట చెప్తే వీలవద్దు. రాహేల్ యొక్క కుమారుడు, ఒక మాటలో చెప్పాలంటే బెన్యామీను జన్మించిన స్థలం ఏదండి? ఎఫ్రాయిం ప్రాంతం. ఇంకో మాటలో చెప్పాలంటే బెత్లెహేం ఎఫ్రాతా ప్రాంతం. బెత్లెహేం ఎఫ్రాతా ప్రాంతంలో బెన్యామీను జన్మిస్తే అదే ప్రాంతంలో దానికంటే ముందు ఏం జరిగింది తెలుసా? రాహేల్ యొక్క మరణం జరిగింది. The place of death became the place of birth. అర్థమవుతుందండి? ఒక మాటలో చూస్తే యేసుప్రభు జన్మించిన ప్రాంతం కూడా ఆ బెత్లెహేమే. దేవుని ఘనమైన కార్యాలు జరిగేది ఎప్పుడు కూడా నీ విషాద గాయాల్లోనే దేవుని ఆశీర్వాదాల పునాదులు, దేవుని నిబంధన ధ్వనుల స్థిరత్వము ఆ ప్రాంతాలను పురుడు పోసుకుంటుంది. సరే, లోతు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనుకుంటే దేవుడు లోతుకి ఇంకొక అవకాశం ఇచ్చాడు. లోతుకి అవకాశం ఏంటంటే, అయ్యా పిలుచుకున్నది దేవుడు అబ్రహాముని, నువ్వు అబ్రహాముతో ఉంటే నీకు మంచిదని. శత్రువులు దాడి చేశారు, లోతు తన కుటుంబాన్ని బానిసలుగా చెరపట్టుకుని తీసుకెళ్ళిపోయారు. ఈ వార్త అబ్రహాంకి వచ్చింది. అబ్రహాము నా నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయాడే, నమ్మక ద్రోహే, వెన్నుపోటు పొడిచిన వాడే, నా ప్రేమను విలువలే కట్టలేని వాడే అని చెప్పి విడిచిపెట్టలే. ఇంకా అబ్రహాము గుండె లోతు కొరకు కొట్టుకుంటూనే ఉంది. ప్రేమ చల్లారిపోలే, ప్రేమ చనిపోలే. హుటాహుటిన పరిగెత్తాడు. 315 మంది దాసుల్ని, ఇంట్లో రోజుపట్టిన సైనికులు తీసుకుని ఏం చేశాడండి? హుటాహుటిన పరిగెత్తుకొని యుద్ధ భూమిలో ప్రాణాన్నే పణంగా పెట్టాడు. ప్రియ సహోదరి సహోదర, ప్రాణాన్ని పణంగా పెట్టిన ఆ యొక్క అబ్రహాము ప్రేమ చివరికి 5 దేశాలు చెరపట్టబడితే వారిని గెలుచుకొని తిరిగి విజయదుందు మోగించుకొని లోతు కుటుంబాన్నే కాదు, ఆ 5 దేశాలకు ప్రాణ భిక్ష పెట్టి తీసుకొచ్చి వస్తూ ఉంటే ఈ ప్రేమకు గుర్తుగా నిలబడిన అబ్రహాము మనస్తత్వానికి ప్రేమామయుడైన యేసుప్రభువారే గుండె కరిగిపోయి మెల్కీసెదెకు రాజు అయిన యేసుప్రభువారు ఏం చేశారండి? తన సింహాసనం విడిచిపెట్టి అబ్రహామును కలుసుకోవడానికి కొరకు ఆలోచించండి, ఎవరి సింహాసనం అపాయింట్మెంట్ కొరకు వెయిట్ చేయాలో అలాంటి దేవుడే అబ్రహాము ప్రేమకు కరిగిపోయి వచ్చి అబ్రహాము ముందు ఏం చేశాడు? నిలబడితే, సొదొమ రాజు కూడా వచ్చి అబ్రహాం అపాయింట్మెంట్ కొరకు నిలబడితే కనీసం కాసింత కృతజ్ఞత కూడా లేదు ఎవరికి? లోతుకి. Thanks అయ్యా నన్ను కాపాడావని చెప్పడం కూడా రాలే మనసు. ప్రేమను పక్కన పెట్టండి, కనీసం నైతిక విలువ కృతజ్ఞత కూడా లేదట. బైబిల్ రాస్తుంది కనీసం కలవని కూడా కలవదండి. ఎంత దౌర్భాగ్యం కదా. అన్నీ గెలిచింది. గమనించండి, బయట కనిపిస్తున్నాడు ధీరుడే, కానీ మనసు మృదువైంది. ఎవరిది? అబ్రహాంది. సింహంలాగా బయట కనిపించిన మనసు ఒక గొర్రెలాగా కొట్టుకుంటా ఉంది. ఎవరిది? అబ్రహాంది. ఇప్పుడన్నా వస్తాడా, కలుస్తాడా? ఈ లోతు నన్ను దూరం వెళ్ళిపోతే నష్టం లోతుకే కదా, అయ్యో ఆ నష్టం లోతుకు రావద్దు కదా అని బాధపడుతున్నాడు. నాకంటూ ఎవరు లేరే అని చెప్పి అదే రోజు బాధ వచ్చి పడుకున్నాడేమో. చీకటి చుట్టూ మోహరించింది. ఆ సందర్భంలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఎంతో మాట్లాడడం ఆరంభించాడు దేవుడు. అబ్రహామా, నేనే నీకు బహుమానం. ఎవ్వరు లేరంటున్నావా? నీకంటూ ఎవరు లేరంటున్నావా అబ్రహాము? నేనే నీ బహుమానం. నీ కేడము నీ బహుమానము అత్యధిక మగును. I am your reward. నేనే నీ బహుమానమయ్యా అంటే అబ్రహాం అంటాడు, అయ్యా నువ్వు నన్ను దీవించి ఆశీర్వదించి ఏమి ప్రయోజనం? వృద్ధి పొందించు దేవుడవని చెప్పావే, what is the use? నువ్వు వృద్ధి పొందించినా సరే నాకంటూ ఎవరు లేరయ్యా. నాన్న లేడు, సహోదరుడు లేడు, నా పిల్లలు ఎలా లేరు, పిల్లలు అనుకున్న లోతు కూడా లేడు, లాస్ట్కి నాకున్నది ఎవరు? ఎలియాజర్ ఇంట్లో పనోడు ఉన్నాడు. ఆస్తి తీసుకెళ్ళి పనోడుకు రాయాలంటే ఇంత బహుమానము నీవే, నీ బహుమానం నాకు బహుమానం అయితే తీసుకెళ్ళి ప్రభా ఆ ఆశీర్వాదము, ఆ వృద్ధి పొందించే అనుభవం తీసుకెళ్ళి పనోని చేతిలో ఎలా పెడతాను ప్రభా? అదే పనోని చేతిలో పెట్టేటట్టయితే నన్ను ఆశీర్వదించి నాకు లాభము ఏంటి ప్రభా? అప్పుడు ప్రభా అంటున్న మాట ఏంటంటే, మళ్ళీ ఒక్కసారి కూడా ఈ నెల వాగ్దానం దేవుడు అప్పుడు జ్ఞాపకం చేస్తూ 15వ అధ్యాయంలో అంటాడు చూడండి, మరియు ప్రొద్దు గుంకు కటిక చీకటి పడినప్పుడు రాజు భోజన అగ్నిజ్వాల కనబడి ఆ ఖండం మధ్య నిలిచిపోయాను. ఆ దినమందు యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఈ దేశం అనగా కెన్జీలు, కద్మోనీలు, హిత్తీలు, పెరిజ్జీలు, రెఫాయిములు, అమోరీయులు, కనానీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు. 21 వచనం, నీ సంతానముకిచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన ఇసుక రేణుల వలె ఆకాశ నక్షత్రాల వలె నీ బిడ్డలను అభివృద్ధి పరుస్తానని చెప్పి ఈ వాగ్దానము, ఈ దేశము చూసే ప్రాంతం అంతా కూడా నీ సంతానముకు ఇచ్చి ఉన్నాను. I have already given.
ఎందుకు చెప్తున్నాను మాట అంటే, ఆ తర్వాత మనందరికీ తెలుసు, వృద్ధి పొందించు దేవుణ్ణి ప్రపంచంగా భావించాడు, తన సర్వస్వం ఆయనం చేసుకున్నాడు. ఆ తర్వాత దేవుడు అబ్రాము చెప్పకుండా చివరికి సొదొమ గొమొర్రా మీద అగ్ని గంధకములు కురిపించక మునుపు అబ్రాహాముకు చెప్పకుండా, నా స్నేహితుడైన అబ్రహాముకు చెప్పకుండా నేను ఏదన్నా దాచగలనా అన్నాడు. అదే జరిగింది. తరతరాల అబ్రహాం యొక్క సంతానం, అబ్రహాం యొక్క సంతానం తరతరాలు తరతరాలు దీవించబడడానికి ఒకటే కారణం. దేవుడు అంటాడు, సేవకుడైన యాకోబు స్నేహితుడైన అబ్రహామును బట్టి నేనేం చేస్తా, దీవిస్తా. యాకోబు ఎప్పటికీ పనోడుగానే మిగిలిపోయాడు, కానీ అబ్రహాము స్నేహితుడిగా ఉండిపోయాడు. ప్రియ సోదరి సోదర, గాయాల మధ్యలో, గాయాల పునాదిలో దేవుడు లే అని చెప్తే అబ్రహాము లేవడానికి ఇష్టపడ్డాడు, కదులు అంటే కదలడానికి ఇష్టపడ్డాడు. కానీ శోకము దిగమింగుకొని ఇంకా నేను ముందుకు పోలేను ప్రభువా అని ఆ రోజే విస్మరించి ఉంటే ఉన్నతమైన ప్రణాళికలు అబ్రహాం జీవితంలో ఏమయ్యాయండి? గల్లంతైవే. అందుకొరకే బలమైన వాగ్దానం యెషయా 60 యెషయా గ్రంథం 60 అధ్యాయం 1వ వచనం చదువుతాం. Book of Isaiah chapter 60 verse 1. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. Arise and shine.